నల్గొండ మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ సైదిరెడ్డికి వ్యతిరేకంగా సోమవారం నిర్వహించిన అవిశ్వాస తీర్మానానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఓటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానానికి 48 వార్డులు ఉన్న సందర్భంగా 48 కౌన్సిలర్లకు ఒకరు గైర్హాజరయ్యారని, 41 మంది వార్డు కౌన్సిలర్లు కాంగ్రెస్కు అనుకూలంగా ఓట్లు వేశారని, 5 కౌన్సిలర్లు బీఆర్ఎస్కు అనుకూలంగా ఓట్లు వేశారని, ఒకరు తటస్థంగా ఉన్నారని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అవిశ్వాసం తీర్మానం మనం షెడ్యూల్ చేశాం. షెడ్యూల్ టైమింగ్ ప్రకారంగా 11:30కి నో కాన్ఫిడెన్స్ మోషన్ మీద ఓటింగ్ జరిగింది. టోటల్ 50 మెంబర్స్లో 47 మెంబర్స్ హాజరయ్యారు. 41 మెంబర్స్ మోషన్కి సపోర్ట్ చేశారు, అంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ పాస్ అయింది. 5 మెంబర్స్ అగేన్స్ట్గా ఓటింగ్ చేశారు, 1 మెంబర్ మాత్రమే అబ్స్టైన్ చేశారు. వాళ్ళు ఏమీ తటస్థగా ఓటింగ్ చేయలేదు. సో ఆ ప్రకారంగా మనము అదే ఇన్ఫర్మేషన్ ఎంఏయుడికి పంపిస్తాము. Deemed to be passed. So no confidence is passed. Post of chairperson will be vacant and vice chairperson will be acting as chairperson. మీకు ఏమైనా డౌట్ ఉంటే
మళ్ళీ చైర్మన్ ఎన్నిక అనేది
that will be decide by State Election Commission. వాళ్ళకి కమ్యూనికేషన్ పోతుంది.
విప్ పరిగణన.
విప్ పరంగా ఓటింగ్ జరగాలి. విప్ పరంగా అవ్వలేనా 3 డేస్ తర్వాత వాళ్ళు నాకు నోటీస్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఏ తీర్మానం చేశారు అట్లా కాపీ మనం పెట్టుకున్నారు. ఎస్ఈసి కూడా అది పంపిస్తాం. ఏదైనా విప్ మీద కంప్లైంట్ ఉండే, విప్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఫాలో చేయాలి అట్లా ఉంటే 3 డేస్ తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. దీని తర్వాత నోటీస్ ఇస్తాను. ఆ ఎక్స్ప్లెనేషన్ పరంగా స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చి మనం డిసిజన్ తీసుకుంటాం.